హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. చిక్కుడుకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. అవి బాగా వలుసుకొని ఉడకబెట్టుకుందాం. ఇవి ఎండుమిరగాయలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ పచ్చికారానికి రుబ్బు మిక్సీలో వేసుకుందాం. ద కొద్దిగా ధనియాలు, కొద్దిగా పచ్చెనపప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మనం కొద్దిగా వేపుకొని వేపుకొని అన్నీ మిక్సీ పట్టుకోవాలి పొడిలాగా. కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఏమో వెల్లుల్లిపాయలు, ఒక నా ఒక ఐదారు, కారం తినేవాళ్ళు అయితే ఓ పది పది పైదో ఐదో ఐదారు తీసుకోండి ఎండుమిరగాయలు, కారాన్ని బట్టి మీరు ఎంత తింటారో దాన్ని బట్టి తీసుకొని ఇవి బాగా మసాలాలాగా వేపేసుకోండి. ధనియాలు, పచ్చెనపప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు అవి బాగా ఏగిపోయినాయి, తీసి పక్కన పెట్టి అవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఏగిపోయినాయి, అలా వేపుకుంటా ఉండాలి, కమ్మటి వాసన వస్తుంది. అలా వేపుకొని పక్కన పెట్టుకుందాం. అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పొడి చేసుకుందాం. చల్లారిపోయినాయి, మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. అలా రావాలి. అలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని కూరలోకి రెండు ఉల్లిపాయలు కోసుకుందాం. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, ఒక నాలుగు టమాటాలు. ఇవేమో తాలింపుకి గసగసాలు, ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, రెండు ఎండుమిరగాయలు. నూనె పోసుకొని రెండు గిన్నెలు, వేపుడు కదా కొద్దిగా ఎక్కువే పోసుకోవాలి. మనం రెండు గి రెండేమో ఎండుమిరపకాయ గిల్లేసుకోవాలి అందులో. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర వేసేసుకోవాలి.
ఎండు మిరపకాయ వేగుతుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు వేసేసుకోవాలి తాలింపు. ఇప్పుడు అవి బాగా వేగేదాకా ఉంచి చిట్టపట్టలాడిన తర్వాత బాగా ఏగాలి, దోరగా ఏగాలి. అలా దోరగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ పక్కన కోసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఏగంగానే అవి వేసుకుందాం. ఎండుమిరకాయ రంగు మారితే అవి ఏగిపోయినట్టు. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరకాయ రెండు రెండు పాయలు చిన్నవి తీసుకోండి, రెండు పచ్చిమిరకాయలు తీసుకోండి. అవి కోసుకొని పక్కన పెట్టుకున్నాయి వేసేసుకుందాం తాలింపులో. ఇప్పుడు అవి మగ్గటానికి కొద్ది పసుపు ఉప్పు వేసుకొని మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ మగ్గాలి, మరీ ఎక్కువ మగ్గ అవసరం ఈ కూరకి. చిక్కుడుకాయకి ఒక మాదిరిగా మగ్గితే చాలు. చూపిస్తా ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోండి, త్వరగా మగ్గుతాయి కొద్దిగా. ఉల్లిపాయ అలా మగ్గిపోద్ది. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మనం తిప్పుకోవాలి. ఉప్పు వేసుకొని కొద్దిగా కొద్దిగా వేసుకోండి, తర్వాత చూసేసుకోవచ్చు. అలా అవి ఒక మాదిరిగా రంగు మారిన తర్వాత మనం చిక్కుడుకాయలు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. చిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టి చిక్కుడుకాయలు వేసి అవి మసిలేటప్పుడు, చిక్కుడుకాయలు ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే వాటికున్న మట్టి గిట్టి అంతా పోద్ది. అలా ఉడకబెట్టుకొని ఆ నీళ్ళన్నీ వంచేసుకొని పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ వేసుకుందాం. ఆ చిక్కుడుకాయ కూడా అలా నూనెలో మగ్గిపోవాలి. ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టుకుందాం. నూనెలో ఆ చిక్కుడుకాయ అంతా ఏగిపోద్ది. కాసేపు మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది బాగా చిక్కుడుకాయ.
చూసారా, ఇలా రావాలి. అలా వచ్చిన తర్వాత టమాటాలు ఉన్నాయిగా పక్కన ఒక రెండు మూడు చిన్న కాయలు వేసుకోండి. రెండు మూడు వేసుకుంటే చాలు. ఆ రెండు మూడు కాయలు సన్నగా తరుక్కొని వేసేసుకోండి. అవి కూడా వేసుకొని అవి కూడా మగ్గనియ్యాలి కాసేపు. అవి మగ్గేదాకా మళ్ళీ మనం కాసేపు మూత పెట్టుకుందాం. బాగా మగ్గిపోద్ది. టమాటా అంతా మగ్గిపోయి నీరులాగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. కాసేపు మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలకు మూత పెడదాం. చూసారా, టమాటా అస్సలు కనపట్లా, ఉడికిపోయి మగ్గిపోయింది బాగా. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం సరిపడా. ఉప్పు వేసుకొని కాసేపు తిప్పేసి మళ్ళీ కాసేపు మూత పెడతాం. పూర్తిగా మగ్గిపోద్ది. టమాటా అంతా మగ్గిపోద్ది. మగ్గిపోయి బాగా ఏగిపోతాయి కూర. అలా అగ్గిపోయి మనకు అలా రంగు మారుద్ది కూర. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పక్కన పెట్టుకున్నాం కదా దినుసులు, ఎండుమిరకాయలు అవన్నీ నూరి పక్కన పెట్టుకున్నాం, మిక్సీ పట్టామే, అవి అంతా వేసేసుకోవాలి పొడి కారాన్ని బట్టి. మనం తీసుకున్న ఎండుమిరకాయలు బట్టి అవి మొత్తం పట్టిద్ది, చూసుకొని వేసుకోండి మీరు కూడా. మిగిలినా పర్వాలా, కారం మీరు అది మిగిలింది అనుకుంటే ఓ పక్కన పెట్టుకొని బాక్సులో అన్నంలో వేసుకున్నా పర్వాలా, బాగానే ఉంటుంది. అన్నంలో విడిగా వండుకో విడిగా మనం వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగానే ఉంటుంది. ఇందులో కొద్ది కొబ్బరి కూడా వేసాను నేను, మీరు కూడా కొబ్బరి వేసుకోండి, ఎండు కొబ్బరి ఉంటే. ఈ ధనియాలు ఎండుమిరకాయలు పచ్చికారంలో అందులో చిన్న కొబ్బరి ముక్క ఉంటే వేసుకోండి, ఎండు కొబ్బరి. కూర బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది, మనం తినేటప్పుడు రుచిగా కూడా ఉంటుంది. ఇక ఐదు నిమిషాలు ఉంచేసి కట్టేద్దాం. ఇంకంతే ఫ్రెండ్స్, ఇది చిక్కుడుకాయ కూర అయిపోయింది. ఈ చిక్కుడుకాయ కూర ఎలా ఉందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఈ విజయక్క వండే వంటలో ఎవరో నాకు చెప్పట్లా ఎలా ఉన్నాయని, ఎలా ఉన్నాయి బాగున్నాయని మా నాకు ఒక కామెంట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఉప్పు ఉప్పు చాలపోతే కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్, రేపు కలుద్దాం.